హలో అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన ఛానల్ నుంచి ఉల్లిపాయ, ఓన్లీ ఉల్లిపాయలు, మనకేం కూరగాయలు ఇంట్లో లేనప్పుడు ఉల్లిపాయలు అయితే ఉంటాయి కదండి ఇంట్లో అందరికీ. ఎగ్స్ తీసుకొని ఓన్లీ ఉల్లిపాయలు ఎగ్స్ కర్రీ అయితే మనం చేసి చూసుకుందామండి. చాలా ఈజీగా అయిపోతుంది, దానికి టేస్ట్గా కూడా ఉంటుంది. ఒక పాన్ తీసుకోండి. ఎగ్స్ అయితే మాత్రం మీకు ఎన్ని కావాలో అన్ని ఉడకబెట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం ఒక పాన్ తీసుకొని దాంట్లో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం పసుపు దాంట్లో యాడ్ చేసుకోండి. పసుపు యాడ్ చేసుకొని మనం ఉడకపెట్టుకున్న ఎగ్స్ ఉంటాయి కదండి, మనకి ఎన్ని ఎగ్స్ కావాలంటే అన్ని ఎగ్స్ అయితే ఉడకబెట్టి పక్కన పెట్టుకోండి. ఆ ఎగ్స్ని పైన పొట్టు తీసేసి ఈ విధంగా ఆ పసుపు ఆయిల్లో వేసి ఈ విధంగా వేయించినట్లయితే ఎగ్స్ మంచి కలర్ఫుల్గా ఉంటాయి, మంచి టేస్ట్ కూడా ఉంటాయండి. ఇట్లా వేయించండి. ఎగ్స్ మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఎగ్స్ మనం రోజు తీసుకున్నట్లయితే పిల్లలకు కానీ మనం కానీ ఏ విధంగా అయినా ఎగ్ అయితే తీసుకోవచ్చు. ఉడకబెట్టి చాలామంది తింటూ ఉంటారు. కర్రీస్లో కూడా ఈ విధంగా వేసుకొని మనం ఎగ్ని ఉపయోగించుకోవచ్చండి. ఇలా ఎగ్స్ని అయితే మనం వేయించుకుందాం. ఎగ్ వేగిన తర్వాత మనం తీసి పక్కన పెట్టేసేద్దామండి ఎగ్స్ని. ఇప్పుడు మనం ఉల్లిపాయలు ఉల్లిపాయలు తీసుకొని వాటిని సన్న ముక్కలుగా చాప్ చేసుకొని ఉల్లిపాయలు కూడా వేసి మనం వేయించుకుందామండి. దీంట్లో మసాలాలు కానీ ఏమి వేయాల్సిన అయితే అవసరం లేదంటే చింతపండు పులుసు వేసుకొని చేసుకుంటే మాత్రం చాలా టేస్ట్గా ఉంటుంది. ఒరిజినల్ టేస్ట్ అయితే చూస్తారు, ఒరిజినల్గా ఉంటుంది కర్రీ. ఈ విధంగా ఎగ్స్ని మనం పక్కకు తీసేసి కొన్ని వేయి మనం చాప్ చేసుకున్న ఉల్లిపాయలు, కొంచెం కరివేపాకు, నాలుగు రెమ్మల కరివేపాకు, రెండు ఎండుమిరపకాయలు, రెండు పచ్చిమిరపకాయలు రెండు వేసుకుందామండి. ఈ విధంగా వేసుకొని మొత్తాన్ని అయితే వేయించుకోండి. ఉల్లిపాయలు మీకు ఎన్ని కావాలంటే అన్ని వేసుకోండి. నేనైతే ఒక అర డజన్ ఉల్లిపాయల వరకు అయితే వేసాను. కర్రీ మనకు ఓన్లీ ఉల్లిపాయలే కదండి, ఇంక దీంట్లో టమాటో కానీ ఏమి నథింగ్ ఏమి వేయకుండా ఓన్లీ ఉల్లిపాయలతోనే మన చింతపండు పులుసు అయితే మనం ఉల్లిపాయల పులుసుని అయితే చేసుకుంటున్నామండి. ఇట్లా ఏగనండి, బాగా రెడ్గా ఏగాలి. మీకు అసలు కలర్ కలర్ అయితే బ్లాక్ వచ్చేసేయాలండి. మంచిగా రెడ్ రెడ్గా వేగి కర్రీ మీకు వండినప్పుడు కొంచెం బ్లాక్ కలర్లో ఉంటుందండి ఇది. బాగా వేగనివ్వండి. మూత పెట్టి వేయించుకున్నట్లయితే త్వరగా మీకు సాల్ట్ వేసి ఉడక మూత పెట్టి వేయించుకున్నట్లయితే మీకు త్వరగా మగ్గిపోతాయండి, అవి మెత్తగా అయిపోతాయి. సాల్ట్ నేనైతే ఒక స్పూన్ సాల్ట్ అయితే వేసుకుంటున్నానండి. సరిపోతే తర్వాత అడ్జస్ట్ చేస్తాను. ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని ఈ విధంగా మనం మూత పెట్టి మగ్గనిద్దాం. నోటికి కసకస అనకుండా ఉంటాయండి ఉల్లిపాయలు. మనం ఉప్పు వేసి మగ్గనిచ్చినట్లయితే త్వరగా ఏగుతాయి, మెత్తగా అయిపోతాయండి. ఇప్పుడు మీరు లిడ్ క్లోజ్ చేసుకోండి ఒక రెండు నిమిషాలు. మూత తీసిన తర్వాత ఇదిగోండి కారం. కారం అయితే నేను టూ టేబ్ టూ టేబుల్ స్పూన్ వేస్తున్నానండి. మనం చింతపండు పులుస్తాం, కొంచెం కారం కారంగా అయి ఉంటేనే బాగుంటుంది. అందువల్ల నేను టూ టేబుల్ స్పూన్ వరకు కారం అయితే వేస్తున్నాను. ఈ విధంగా చింతపండు ఒక చిన్న చిన్న సైజు నిమ్మకాయ ఉంటుంది కదండి, ఆ నిమ్మకాయ అంతా తీసుకొని పులుసు తీసుకొని ఈ విధంగా యాడ్ చేసుకున్నాను. ఉల్లిపాయల పులుసు మనం ఇప్పుడు తయారు చేసుకునేది ఎగ్స్ వేసి ఉల్లిపాయల పులుసు అయితే మనం తయారు చేస్తున్నామండి. ఏం కర్రీస్ లేనప్పుడు ఒక్కోసారి మన ఇంట్లో ఏమి కూరగాయలు ఉండవండి, అసలు తినడానికి అప్పుడు ఎలాగా అని ఆలోచించే వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ విధంగా ఉల్లిపాయలు అయితే అందరికీ ఉంటాయి కదా ఇంట్లో, అట్లా ఉల్లిపాయలతో అయితే ఇట్లా పులుసు పెట్టుకోండి. చింతపండు వేసి చాలా టేస్ట్గా ఉంటుంది. కారం అడ్జస్ట్ చేసుకోండి. నేనైతే టూ టేబుల్ స్పూన్ ఫుల్ కారం అయితే సరిపోతుందండి. ఇంకొంచెం వాటర్ పోసుకోండి. ఇంకొంచెం వాటర్ పోసుకొని మనం ఉడకబెట్టుకొని వేయించుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, వాటిల్ని అయితే మనం ఈ పులుసులో వేసేద్దాం. అంతేనండి, ఈజీగా ఉంటుంది ఈ కర్రీ. మనకి ఇంట్లో ఏమున్నా లేకపోయినా సరే అయితే మనం కర్రీ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ఒకసారి ట్రై చేసుకోండి. కోడిగుడ్లు పులుసు ఓన్లీ ఉల్లిపాయలతోనే మనం అయితే తయారు చేసుకున్నామండి. దీంట్లో మసాలా వేయలేదు, టమాటా వేయలేదు, ఏమి నథింగ్ ఏమీ వేయకుండా ఇంట్లో ఉన్న వాటితోనే మనమైతే ఈ విధంగా ఎగ్ పులుసు. దీంట్లో టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఈ టేస్ట్ మీకు కలర్ కూడా చూసారా, బ్లాక్ కలర్లో వచ్చింది కర్రీ, ఆ కలర్లో ఉంటుంది. ఆ కలర్లో ఉంది కర్రీ అంటే రెడ్గా ఉంటే కంటే కూడా ఈ కలర్లో కర్రీ చిన్ చింతపండు పులుసు పోస్తాం కదా మనం, దానివల్ల మనకి ఈ కలర్లో ఉంది కర్రీ అంటే మాత్రం ఎగ్ పులుసు మంచి టేస్ట్ ఉందని అర్థం అండి. చాలా బాగుంటుంది. ఎంత అన్నంలో కూడా ఇది కలిసిపోతుందండి. చూసారు కదా, ఉడికిపోయింది. మీరు కూడా ఏమి ఇంట్లో కూరగాయలు ఏమి లేనప్పుడు ఈ విధంగా ఉల్లిపాయలతో అయితే ఏమి మసాలాస్ ఏమి వేయకుండా ట్రై చేయండి. చాలా బాగుంటుందండి. చాలా చాలా బాగుంటుంది కర్రీ అయితే మాత్రం. అందరూ ఇష్టపడితే అయితే తింటారు. ఇంకొక రకంగా చెప్పాలంటే ఇంకొక ముద్ద అన్నం ఎక్కువే తింటారండి దీంట్లో, అలా ఉంటుంది ఆ టేస్ట్. ఇప్పుడైతే మనం బౌల్లోకి అయితే సర్వ్ చేసేసుకుందాం అండి కర్రీని. సూపర్ టేస్ట్గా ఉండే ఎగ్ పులుసుని అయితే మనం రెడీ చేసేసుకున్నామండి. ఉల్లిపాయలతో ఎగ్ పులుసు మంచి టేస్ట్గా ఉంటుంది. ఇంకెందుకంటే ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా ఈజీగా ప్రిపేర్ చేసుకోండి. మీరు ఈజీగా ఉంది కదా అని ఈ కర్రీ టేస్ట్ని మాత్రం తక్కువ చూడొద్దండి, అంత మంచి టేస్ట్ అయితే ఉంటుంది. దాని కలర్ చూసారా ఎంత బ్లాక్ కలర్లో ఉంది కదా, ఆ కలర్ వచ్చిందంటేనే కర్రీ అద్భుతంగా ఉంది అని అర్థం అండి. ఇంకెందుకంటే ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా ట్రై చేసుకోండి. Thank you watching my video. Bye bye.